అప్ప కాదు, మీది ఏం కర్రీ రోజు అంటున్నా.
అన్నం
అన్నమేనా? కర్రీ లేదా మరి?
కలేదు.
ఎట్లా తింటారు వద్దన్నం? కర్రీ చేయాలిగా ఏదో ఒకటి.
ఏదో ఒకటి వేయాలి.
ఆ, మరి ఏం కర్రీ చేస్తున్నావు చెప్పు.
కోడి చేసా.
ఆ?
కోడి.
కోడి కర్రీ? కోడి కర్రీనా? కోడి కర్రీనా చికెన్ కర్రీనా చెప్పు.
మమ్మీ గియ్యవా?
ఏంటిది?
గియ్యవా?
తీసినాగా ఇంకేంది? అవేంటివి?
అవి కచ్చకాలు.
ఆ? ఇదేంటిది? చపాతీ చేసేదా? చపాతి నువ్వు చేస్తావా రోజు?
రోజు రోజు చేస్తా.
చేస్తావా చపాతి? ఆహా, ఇవి ఏంటివి నీ కప్సా?
కచ్చ.
టీ తాగుతావా ఇందులో? మన మిల్క్ తాగుతావా?
మిరక రావద్దు.
ఆ, ఇదేంటిది నీ జ్యూసా? ఫాంటా జ్యూస్ తాగుతావా నువ్వు రోజు? ఆహా, ఇదేంటిది? కుక్కరా? పప్పు కుక్కరా? బాగుంది. ఇదేంటిది వాటర్ క్యానా? అబ్బో చిన్న వాటర్ can బాగుందిగా. ఇది క్యారేజా? నువ్వు తీసుకెళ్తావా స్కూల్కి రోజు క్యారేజ్ ఇందులో? బాగుంది. ఇదేంటిది హాట్ బాక్సా? చపాతీలు చేసి ఇందులో పెడతావా? చపాతీలు నీకు చేయొచ్చుదా?
చేయి చపాతి చూస్తా.
మమ్మీ అది కావాలి.
ఉమ్, తీసుకో. చపాతీ అంటే చెయ్యి ఇందులో చెయ్యి, చపాతీ చెయ్యి. Wow super. కాల్చు, పెనం పెట్టు, పెనం పెట్టు. అది ఇది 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 పెనం పెట్టు. ఇది స్టవ్ మీద పెట్టి చపాతీ చేసి ఆ, కాల్చు. అను. Okay good.